అందరికీ నమస్కారం. భోగి అనగా భోగి మంటలు, తలస్నానాలు, రంగవల్లులు దిద్ది గొబ్బెమ్మలు పెట్టడము, ఇది అందరికీ తెలిసిన విషయమే. నిజానికి భోగి అంటే అర్థం పాము యొక్క శరీరపు చుట్ట. Sankranti మూడు రోజుల పండుగలో మొదటి పండుగ భోగి. దీనికి పాము పేరు ఎందుకు పెట్టారు అని చాలామందికి సందేహం రావచ్చు. ఇందులో ఉన్న అంతరార్థం ఏమిటంటే, భోగి అనే పండుగ శరీరంలో యోగశక్తికి ఒక ప్రతీక. మన శరీరం అంతా ఒక అద్భుతమైన అమరిక. భగవంతుడు ఎముకలతో అస్థిపంజరం తయారు చేసి వెన్నుపాము అనే ఒక దానిని పెట్టాడు. ఈ వెన్నుపాము దగ్గర ఉన్న దివ్యశక్తిని కుండలిని శక్తి అని కూడా పిలుస్తారు. ఈ కుండలిని శక్తిని భోగి అని కూడా పిలుస్తారు. ఆదిశేషుడు వాసుకి అని పిలువబడేటటువంటి సర్పాల వంటి సర్పం మన వెన్నుని ఆనుకుని ఉన్నది. వెన్నుపూసని అలా చుట్టలుగా చుట్టుకొని పడగ కిందికి పెట్టి తోక పైకి పెట్టిన పాము ఆకారంలో మన వెన్నుపూస దగ్గర కుండలిని అనే ఒక శక్తి ఉంది అని పురాణాలు తెలిసినటువంటి పీఠాధిపతులు చెబుతున్నారు. అసలు భోగి రోజున ఏమి చేయాలి? భోగి పండుగ రోజు తెల్లవారుజామున లేచి తల మీద నూనె పెట్టుకొని, అది కూడా నువ్వుల నూనె పెట్టుకొని, ఒళ్ళంతా నువ్వుల నూనె సున్నిపిండితో బాగా నలుగు పెట్టి ఆ తరువాత కుంకుడుకాయలతో తల రుద్దుకుంటే అప్పుడు ఈ కుండలిని శక్తి భగభగలాడుతున్న కాంతివంతమైనదిగా మారి క్రింద నుంచి పై వరకు చురుకుగా ప్రయాణం చేస్తుందట. ఈ కుండలిని శక్తి చురుకుగా పనిచేసే రోజు కనుక Sankranti మొదటి రోజున భోగి అన్నారు. భోగి రోజున శరీరాన్ని శుద్ధి చేసుకోమని అన్నారు. ఈ శరీర శుద్ధి అయిన తరువాత భక్తి శ్రద్ధలతో ఇష్టదైవాన్ని పూజించాలి. అప్పుడు మనస్సు కూడా పవిత్రం అవుతుంది. శరీరము మనస్సు పవిత్రమై శరీరంలో ఉన్నటువంటి విద్యుత్ శక్తి చైతన్యము బాగా ప్రవహిస్తే అప్పుడు ఆ శరీరము ఒక యోగ శరీరం అవుతుంది. యోగ శరీరం ఉన్నవారు అనగా యోగులు ఏదైనా చేయగలుగుతారు. యోగులు అనగా మనస్సు నిలకడగా ఉన్న వ్యక్తి. ఈ రోజుల్లో చాలామంది ఏ పనినైనా చేయలేకపోవడానికి కారణము మనస్సు నిలకడగా లేకపోవడం. మనస్సు నిలకడగా ఉంటే అప్పుడు వారు అనుకున్న రంగంలో ఉద్యోగాలు, కీర్తి, సంపద పొందగలుగుతారు. ఏ పని చేసినా అందులో గొప్పవాడు అవుతాడు. అలా గొప్పవాడిని చేసే పండుగ ఈ భోగి పండుగ. మహాలక్ష్మీదేవి భూలోకంలో సంచరించుట. ఈరోజు చరాచర జగత్తు అంతటా సంచారం చేయడానికి మహాలక్ష్మీదేవి బయలుదేరుతుంది. అభ్యంగన స్నానం చేసి ముగ్గులలో గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసిన వారి ఇంటికి లక్ష్మీదేవి సంవత్సరానికి సరిపడా భోగాలను ప్రసాదిస్తుంది కనుక ఈ పండుగను భోగి అని అన్నారు. ఒకసారి ప్రవేశించిన లక్ష్మీదేవి సంవత్సరం పాటు ఉండటమే కాక భోగాలను ప్రసాదిస్తాను అని లక్ష్మీదేవి ప్రతిజ్ఞ చేసింది అని పురాణాలు చెబుతున్నాయి. అసలు భోగి పండుగ రోజు పూజ ఎలా చేయాలి? ఈరోజు లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో భక్తి శ్రద్ధలతో కుంకుమతో పూజిస్తే భార్యాభర్తల మధ్య ఐకమత్యం వస్తుంది. లక్ష్మీ అష్టోత్తరాలతో పూజించటంతో పాటు ఒక చిన్న పని కూడా చేయాలి అని లక్ష్మీదేవి చెప్పింది.
దానికి వివరణ జమదగ్ని కథలో ఉంది. పూర్వకాలంలో జమదగ్ని అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య పేరు రేణుక. జమదగ్ని మహర్షి చాలా గొప్పవాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సులు చేసినవాడు. మహాకోపిష్టి కూడా. తేడా వస్తే శాపాలు కూడా పెట్టేవాడు. అలాంటిది ఈయన ప్రారంభ అవస్థలో చాలా దారిద్ర్యం అనుభవించేవాడు. తపస్సు చేసేవాడు గాని భార్యకు వస్త్రాన్ని కూడా ఇవ్వలేకపోయేవాడు. ఒకనాడు ఆయన ప్రొద్దునే లేచి స్నానం చేసి దర్భలు వేసుకొని జపం ఆచరిస్తూ ఉండగా భార్య జమదగ్ని కోసం పూజా సామగ్రి తీసుకొని రాగా చిరిగిన వస్త్రాలతో ఆమెను చూశాడు. అప్పుడు ఆయన చింతిస్తూ, ఎంత తపస్సు చేస్తున్నా గాని భార్యకు నగ మంచి వస్త్రాలు ఇవ్వలేకపోయాను అని వెంటనే భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ధ్యానించాడు. అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగగా, అమ్మా, మేము గృహస్థులము, కేవలం తపస్సు చేసే సన్యాసులము కాదు. మాకు ఈ గృహస్థాశ్రమంలో ఉండడానికి నీడ, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, ఇలా కొన్ని కొన్ని వస్తువులు కావాలి. నా భార్యకు కనీసం కట్టుకోవడానికి మంచి వస్త్రాలు కూడా లేవు. ఆమెను అనుగ్రహించు అని కోరగా లక్ష్మీదేవి, నీ ప్రార్థనను అంగీకరించాను. ఈరోజు భోగి. ఈరోజు నువ్వు రోజులాగే సంధ్యావందనాలు పూర్తి చేసుకొని నన్ను అష్టోత్తర శతనామాలతో శ్రీ సూక్తంతో అర్చించావు. నీ పూజకు మెచ్చుకున్నాను. నీ పేరుతో ప్రపంచానికి ఒక వరాన్ని ఇస్తున్నాను. భోగి అనే పర్వదినం నాడు లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో శ్రీ సూక్తంతో పూజించి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటే అటువంటి వారికి కోరిన కోరికలు తీరుస్తాను. వస్త్రాలు, ధనము, ధాన్యము, సకల సంపదలు ఇస్తాను అని వరం ఇస్తున్నాను. కానీ దీనికి ఒక పని చేస్తేనే వరం ఇస్తాను అన్నది. ఏ పని చేయాలో జమదగ్ని అడిగాడు. గోవుని భక్తితో పూజించు. గోపూజ చేస్తేనే నా పూజ పనికి వస్తుంది. లక్ష్మీ పూజకి ఫలితం రావాలి అంటే ముందు గోపూజ చేయాలి. నువ్వు నీ భార్య చేయండి అని పలుకగా, నాకు అసలు గోవే లేదమ్మా, నేను ఎలా పూజ చేయాలి అని ఒక గోవుని ప్రసాదించమని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి స్వర్గంలో ఉన్నటువంటి కామధేనువు సంతానంలో సురభి అనే ఒక గోవు ఉన్నది. కామధేనువుకి చాలామంది పిల్లలు ఉన్నారు. నందినీదేవి అనే సంతానాన్ని వశిష్ఠుడికి ఇస్తుంది. సురభిని జమదగ్నికి ఇస్తుంది. నువ్వు భూలోకంలో ఉన్నంతకాలం ఈ గోవు నీతో పాటు ఉంటుంది. నువ్వు ఈ భూలోకాన్ని వదిలి దివ్యలోకాలకు వెళ్ళగానే ఇది శాశ్వతంగా స్వర్గాన్ని చేరుకుంటుంది. ఈ గోవును భక్తి శ్రద్ధలతో పూజించండి. మీరు ఏది అడిగితే అది ఇస్తుంది అని లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. అప్పుడు సురభి జమదగ్నితో, నీ ద్వారా నేను ప్రజలకు ఒక వరం ఇస్తున్నాను. భోగి రోజు అభ్యంగన స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించి ఇంటికి వచ్చిన గోవును గాని లేదా గోశాలలోకి వెళ్ళి గాని గోవుని పూజిస్తే వారు కోరుకున్న వస్తువులను ప్రసాదిస్తాను అని వరం ఇచ్చింది. కాబట్టి భోగి రోజు లక్ష్మీదేవితో పాటు గోవుని కూడా పూజించండి.